Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు నాగ్స్ వెజ్ కిచెన్లో జెల్లీ కేక్ని చూపించబోతున్నాను. దీన్నే glass cake అని కూడా అంటారు. ఇది ఫ్రూట్స్తో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో మనం 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను మెజర్మెంట్ కప్తో 2 కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం జెల్లాగా ఫామ్ అవ్వడానికి ఈ చైనా గ్రాస్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని యూస్ చేస్తున్నాను. ఇది చాక్లెట్ ఫ్లేవర్, మనకి ఇది పౌడర్ లాగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ కప్పుతో పావు కప్పు పౌడర్ని తీసుకున్నాను. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. నేను చాక్లెట్ ఫ్లేవర్ని తీసుకున్నాను. 2 కప్స్ వాటర్కి మనం పావు కప్పు జెల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ షుగర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ అనేది మనకు మొత్తం మెల్ట్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుతూ మనం షుగర్ అనేది కంప్లీట్గా మనకు కరిగే వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. మనం మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మనకు వాటర్ అనేది ఈ విధంగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం గోరువెచ్చగా అయ్యే వరకు కూడా పక్కన పెట్టేయాలి. ఆలోపు మనం ఫ్రూట్స్ని కట్ చేసుకొని ఉంచుకోవాలి. మీకు ఏ ఫ్రూట్స్ నచ్చితే ఆ ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. అయితే నేను స్ట్రాబెర్రీ, కివి, అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఆరెంజ్, బెర్రీ ఫ్రూట్స్ని తీసుకున్నాను. అలాగే ఒక యాపిల్ని కూడా తీసుకున్నాను. మీకు నచ్చిన ఫ్రూట్స్, మీకు అవైలబుల్లో ఏ ఫ్రూట్స్ అయితే ఉంటాయో ఆ ఫ్రూట్స్ని తీసుకొని మీరు ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చాప్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది జెల్ అనేది మనకి గోరువెచ్చగా అయిందో లేదో ఒకసారి చూసుకొని మనం కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, కేక్ మౌల్డ్కి ఇందులో ఫస్ట్ కొద్దిగా జెల్ని వేసుకోవాలి. కేక్ మౌల్డ్లో ఫస్ట్ మనం కొద్దిగా జెల్ని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఫ్రూట్స్ని పెట్టే బదులు ఫస్ట్ మనం జెల్ని వేసుకున్నట్టయితే మనకి ఫ్రూట్స్ అనేవి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ని పెట్టుకోవాలి. మీకు నచ్చిన ఫ్రూట్స్ని నచ్చిన షేప్లో ఎలా అయితే ఏ విధంగానైనా మనం పెట్టుకోవచ్చు. ఇలా మనం స్ట్రాబెర్రీస్ని ముందుగా పెట్టుకోవాలి. మీకు ఏ ఫ్రూట్స్ నచ్చితే ఆ ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. స్ట్రాబెర్రీస్, కివి, డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి.
ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని మనకు కివీస్ని అలాగే డ్రాగన్ ఫ్రూట్, స్ట్రాబెర్రీస్ వీటిని పెట్టుకోవడం వల్ల మనకు జెల్ కేక్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. మిగతా ఏ ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఫ్రూట్స్ అన్నింటినీ కూడా మనం ఈ విధంగా మనం ఫ్రూట్స్ని నచ్చినట్టుగా పెట్టుకుంటూ జెల్ని వేసుకుంటూ అన్ని ఫ్రూట్స్ని కూడా ఇలా వేసేయాలి. ఫ్రూట్స్ని వేసుకుంటూ జెల్ని వేసుకుంటూ మనం కేక్ని మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చివర్లో మరొకసారి కూడా మనం జెల్ని వేసుకోవాలి. అయిపోయింది, ఫ్రూట్స్ అన్నింటినీ పెట్టేసుకున్నాం కదా, మనం జెల్ని వేసుకోవాలి. చివర్లో బెర్రీ ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. అంతే. ఇప్పుడు దీన్ని మనం ఒక 6 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంచినా కూడా సెట్ అయిపోతుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెడితే మనకు చాలా త్వరగా మనకు కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 6 అవర్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుండి తీస్తే మనకు జెల్ అనేది చూసారా ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోవాలి. అయితే డీమోల్డ్ చేసుకునే ముందు ఇలా మనం ట్యాప్ చేసుకుంటూ ఈ కేక్ని లూజ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం డీమోల్డ్ చేసుకుంటే మనకు జెల్ కేక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంతో ఈజీగా వచ్చేసింది కదా. మనకు బేకింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎంతో హెల్తీగా ఫ్రూట్స్తో మనం ఈ కేక్ని ఒకసారి ఇంట్లోనే తయారు చేసుకుని చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. మీరు తప్పకుండా ఈ కేక్ని ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలాంటి కేక్ తయారు చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.